చేసుకున్న వారిలో యెరూషలేమును చూపించాను. అలా జ్ఞాపకం చేసుకున్న వారి మరొకరిని మీకు చూపిస్తా. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 7వ వాక్యం.
అది తన వెనుకాండ్రను వెంటాడి వారిని ఎదుర్కొనలేకపోవును. ఎంత వెదికినను వారు దానికి కనబడకయుందురు. అప్పుడు అది ఇప్పటికంటే
ఎప్పటికంటే అది ఇప్పటికంటే
పూర్వమే నా స్థితి బాగుండెను గనుక, నా స్థితి బాగుండెను గనుక,
పూర్వమే, ఇప్పటికంటే పూర్వమే నా స్థితి
బాగుండెను
బాగుండెనని, బాగుండెను గనుక నేను తిరిగి నా మొదటి పెనిమిటి యొద్దకు వెళ్ళుదుననుకొనును.
గనుక నేను తిరిగి నా మొదటి పెనిమిటి యొద్దకు వెళ్ళుదననుకొనును.
స్తోత్రం చెప్పండి. ఇక్కడ కూడా భర్తని విడిచిపెట్టి మరొకడితో వ్యభిచారం చేసి వేశ్యత్వం చేసిన ఒక స్త్రీని హోషేయ గ్రంథంలో మనం చూస్తున్నాం. అందరూ తలపైకెత్తి చూడండి. హోషేయ గ్రంథంలో తన భర్తను విడిచిపెట్టి వేశ్యావృత్తి చేసి ఆనందించాలనుకొని పరపురుషులకు తన వస్త్రము లేపి తన వస్త్రములకు మలినం చేసుకొని అపవిత్రతను అంటించుకొని జారత్వంతో పిల్లలను కని దేవుని శిక్షకు బారిన పడి బుద్ధి వచ్చి భర్తని విడిచిపెట్టి వేశ్యావృత్తిలోకి వచ్చాను. 10 మంది పరపురుషులతో సాంగత్యం చేశాను. ఏదో సంపాదిస్తాననుకున్నాను, ఏదో గడిస్తాననుకున్నాను, నా పిల్లలను ఐశ్వర్యవంతులను చేస్తాననుకున్నాను, కానీ శ్రమల పాలైపోయాను అని చెప్పి సర్వనాశనం అయిపోయిన తర్వాత తన బిడ్డలను తనను దేవుడు విడిచిపెట్టేసిన తర్వాత, ఇక దేవుడు అన్నాడు నేను జాలిపడను నీ మీద అని వదిలేసిన తర్వాత, కఠినమైన పరిస్థితికి వెళ్ళిన తర్వాత, అప్పుడు ఈ భయంకరమైన ఉపద్రవంలో పడిన ఈ స్త్రీ, ఈ వేశ్యావృత్తికి అలవాటు పడిన ఈ స్త్రీ అంటుంది, ఇప్పటికంటే, ఎప్పటికంటే చెప్పండారా, ఇప్పటికంటే పూర్వమే నా స్థితి, నా భర్తతో ఉన్నప్పుడే నా స్థితి బాగుంది. 10 మందితో సాంగత్యం చేసి సుఖపడదామనుకున్నా, 10 మందితో అపవిత్రపరచబడి 10 మందితో వేశ్యావృత్తి చేసి సంపాదిద్దామనుకున్నా, సుఖపడదామనుకున్నా, అందరాలు ఎక్కుదామనుకున్నా, ఐశ్వర్యం గడుద్దామనుకున్నా, కన్నా వల్ల ఏమి కాలేదు, శ్రమల పాలైపోయాను, విడువబడ్డాను, జాలి నొందదగన దానిగా మారిపోయాను. ఈరోజు నా స్థితి కంటే ఎప్పటికంటే పూర్వమే నా స్థితి బాగుందనుకొని ఆవిడంటుందంట, నేను తిరిగి నా మొదటి పెనిమిటి వద్దకు వెళ్ళేదను అనుకుందట. ఇక్కడ ఈ స్త్రీ కూడా ఏం చేస్తుంది? తన పూర్వ స్థితిని. ఈ స్త్రీ ఎవరో కాదు, ఈ ఉపమానం అంతా కూడా ఇశ్రాయేలు వారిని ఉద్దేశించి హోషియా జీవితాన్ని పెట్టి ఇశ్రాయేలు వారికి దేవుడు ఒక పాఠాన్ని నేర్పించాడు. ఆ ఇశ్రాయేలు జాతే ఈ స్త్రీ తన మొదటి భర్తను విడిచిపెట్టేసింది. ఎవరా భర్త? యెషయా గ్రంథం 54వ అధ్యాయం 5వ వచనం.
నిన్ను సృష్టించిన వాడు
నిన్ను సృష్టించిన వాడు
నీకు భర్త అయి ఉన్నాడు.
ఇప్పుడు మొదటి భర్త ఎవరు? మాట్లాడండి. సృష్టించిన వాడు నీకు సృష్టికర్తను విడిచిపెట్టేశారు. వీళ్ళు ఇతర దేవతలకు నమస్కరించటం మొదలుపెట్టారు. వాళ్ళని దాన్ని దేంతో పోల్చాడు దేవుడు? వేశ్యత్వంతో పోల్చాడు. జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి ఇతర దేవతలను ఆరాధించారు. అప్పుడు దేవుడు వారిని దేనికి పోల్చాడు? వేశ్యతో పోల్చాడు. మొదటి భర్తని విడిచిపెట్టారు. ఏదో గొప్ప అయిపోదాం, ఐశ్వర్యవంతులు అవుదాం, మేడలు కడదాం, మిద్దెలు కడదాం అని చెప్పి ఆశీర్వాదం కోసం అడ్డదారులు తొక్కారు. వారిని దేవుడు దేంతో పోల్చాడు? వేశ్యతో పోల్చాడు. అయితే వాళ్ళ స్థితిగతులన్నీ తలక్రిందులైపోయాయి. అప్పుడు మరలా వాళ్ళు అనుకున్నారు, ఇప్పటికంటే పూర్వమే నా స్థితి బాగున్నదనుకొని నేను తిరిగి ఆ మొదటి పెనిమిటి వద్దకు వస్తాను. ఓ నా సోదరి సోదరులారా, దేవునితో అంటు కట్టబడినప్పుడు నీ జీవితం ఎలా ఉండేది?
దేవునితో కలిసి నడుస్తున్నప్పుడు నీ జీవితం ఎలా ఉండేది? ఓ ఆదామా, ఓ అవ్వో, ఏదెనులో ప్రతి చల్లపూట దేవునితో కలిసి నడుస్తూ ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు నీ అనుభూతి ఎలా ఉండేది? దేవతలు అయిపోదామని చెప్పి పండు తిన్న తర్వాత, దేవునితో సంబంధం కోల్పోయిన తర్వాత, ఏదెనులో నుండి వెలివేయబడిన తర్వాత మీ స్థితి ఎలా మారింది? ఇదే ప్రశ్న ఈ రాత్రి ప్రభు నిన్ను కూడా అడుగుతున్నాడు. దేవునితో సహవాసం చేసినప్పుడు ప్రార్థనలో, విశ్వాసములో, పరిశుద్ధతలో, సమర్పణలో, వైరాగ్యములో నువ్వు నడిచినప్పుడు నీ స్థితి ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది? ఆ రోజు నెమ్మదిగా పడుకునేవాడు, సంతోషంగా ఉండేవాడు, కుటుంబంలో సమాధానం పక్కుపరచబడుతూ ఉండేది. నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎప్పుడైతే ఎలితి కలిగిందో, లోటు కలిగిందో, అవిధేయతలు చోటు చేసుకున్నాయో శ్రమల పాలు కావాల్సి వచ్చింది. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆ వేశ్యావృత్తికి అలవాటు పడిన స్త్రీ అనుకుంటుంది, ఇప్పటికంటే పూర్వమైన స్థితి అంటే ఏంటి? తన స్థితిని జ్ఞాపకం చేసుకుంటుంది. దేవునితో నీ సత్సంబంధం కొనసాగినప్పుడు నీ స్థితి ఎలా ఉందో జ్ఞాపకం చేసుకుంటావా? జ్ఞాపకము చేసుకున్న ఈ గోమేరు ఏం చేసింది? తిరిగి అతని మొదటి భర్త దగ్గరకు చేరుకుంది. ఈ రాత్రి దేవునితో నీ సత్సంబంధం ఎలా ఉందో, ఆ దేవునితో నీవు సహవాసం చేసినప్పుడు, దేవునితో నీ సత్సంబంధం ఉన్నప్పుడు ఎలా ఉందో జ్ఞాపకం చేసుకొని మరలా తిరిగి ఆ మొదటి పెనిమిటి అయిన ప్రభువు యొద్దకు తిరిగి రావాలని పరిశుద్ధాత్ముడి రాత్రి నిన్ను కోరుకుంటున్నాడు. నీవు ఏ స్థితిలో ఉండి పడితేవో అదే జ్ఞాపకం చేసుకో. యెరూషలేము జ్ఞాపకం చేసుకుంది, మరలా మాకు ఆ పూర్వపు స్థితి కలగచేయమని ఏడ్చింది. గోమేరు తన భర్తను విడిచిపెట్టి వేశ్యగా మారిన గోమేరు జ్ఞాపకం చేసుకుంది, మరలా తిరిగి ఆ మొదటి భర్త దగ్గరకు చేరింది. ఈ రాత్రి నీ పూర్వపు స్థితి, ఆధ్యాత్మికతలో నీ ప్రారంభ దశ, నీ ఎదిగిన దశ, ఆ స్థితిని నువ్వు జ్ఞాపకం చేసుకొని అంత ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయి కలిగిన నీవు ఈరోజు ఎందుకు దిగజారిపోయావో, ఏ స్థితికి దిగజారిపోయావో జ్ఞాపకము చేసుకొని మరలా ఆ మొదటి క్రియలు చేయమని ప్రభు నిన్ను మనవి చేస్తున్నాడు, నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. మరొక వ్యక్తిని మాత్రం మీ ముందుకు తీసుకొని వచ్చి నేను వాక్యాన్ని ముగిస్తా. మొదట ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంది ఎవరు? యెరూషలేము. రెండోది గోమేరు ఇశ్రాయేలు జాతి జ్ఞాపకం చేసుకుంది.
లూకా సువార్త 15వ అధ్యాయం 17వ వచనం.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు,
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు,
నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు
నా తండ్రి ఇంట ఎంతోమంది కూలివాండ్రకు
అన్నము సమృద్ధిగా ఉన్నది,
ఆగండి, ఇక్కడ తండ్రికి దూరమై దుర్వ్యాపారం చేసి ఆస్తినంతా పోగొట్టుకొని అట్టడుగు స్థాయికి వెళ్ళిన చిన్న కొడుకు జీవితం గురించి మాట్లాడుతుంది బైబిల్. ఎక్కడికి వెళ్ళాడు? అట్టడుగు స్థాయికి వెళ్ళాడు. అట్టడుగు స్థాయికి నేను ఎందుకంటానంటే, కనీసం పందులు తినేదాన్ని తినే స్థాయి ఏంటి? ఇక అంతకు మించిన అట్టడుగు స్థాయికి ఎవడు వెళ్తాడు? పందులు తినే తింటున్నాడండి వీడు. పందులు తినేది తినే స్థాయికి దిగజారాడు. ఇక ఇంతకన్నా అధ్వానపు స్థితి ఏంటి? మీకు అర్థమవుతుందా అండి? అంత అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయాడు. తండ్రికి దూరం అయ్యాడు, దుర్వ్యాపారం చేశాడు, ఆస్తిని పోగొట్టుకున్నాడు, అట్టడుగు స్థాయికి వెళ్ళాడు. ఇక అంతకన్నా దిగువ స్థాయి ఇంకొకటి లేదు. అట్టడుగు స్థాయికి వెళ్ళిన తర్వాత అప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నా తండ్రి ఇంట కూలివాండ్రకు సైతం అన్నము సమృద్ధిగా ఉన్నది.
నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను.
ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏ స్థితిని? నా తండ్రి ఇంట
ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది.
ఎంతో మంది కూలివాండ్రకు పనివారు సహితం నీ తండ్రి ఇంట రుచి అయిన అన్నం తినుచుండగా ఏర్పరచబడిన యువరాజువైయుండి పనికి మాలిన వారితో స్నేహమా. తమ్ముడు, ఆధ్యాత్మికతో దూరమైపోయి అట్టడుగు స్థితికి దిగజారిపోయావు. కనీసం ప్రార్థించలేని అనుభవానికి వెళ్ళిపోయావు. తండ్రి అని పిలిచే హక్కును కోల్పోయావు.
అదుగో అట్టడుగు స్థితికి వెళ్ళిపోయిన ఆ చిన్న తనయుడు, అరే నా తండ్రి అంట కూలి వాండ్రు సైతం అన్నము సమృద్ధిగా తింటున్నారు, నాకేంటి కర్మ? ఆ స్థితిని, తండ్రి ఇంట ఉన్న స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తండ్రితో ఉన్నప్పుడు తన స్థితి ఏంటి? తండ్రి ఇంటిలో ఉన్న సమృద్ధి ఏంటి? తండ్రి ఇంటి నుండి దూరమైన తర్వాత నా తన పరిస్థితి ఏంటి? జ్ఞాపకం చేసుకుంటున్నాడు. జ్ఞాపకం చేసుకోవటమే కాదండి, నేను ఇప్పుడే లేచి
నా తండ్రి యొద్దకు వెళ్ళి,
తండ్రి నీకు నాకు పరలోకమునకు విరోధంగా
నీ ఎదుట పాపము చేసితిని.
దైవజనుడా, ఆత్మీయ నాయకుడా, తండ్రి, దేవునికి లెక్క చెప్పవలసిన వాని వలె నా ఆత్మను కాయిస్తున్నావు. నీ మీదనే తిరుగుబాటు చేసే స్థాయికి, దుష్ప్రచారం చేసే స్థాయికి ఎదిగి పతనమైపోయాను. నీతో ఉన్నప్పుడు అనుబంధం ఎలా ఉందో, దూరమై పనికి మాలిన వారితో స్నేహం చేసిన తర్వాత ఏం పోగొట్టుకున్నాను అర్థమైంది. తిరిగి రాగలవా? పరలోక తండ్రి చేతులు చాస్తున్నాడు. దేవునికి లెక్క చెప్పవలసిన వాని వలె మీ ఆత్మలను కాయుచున్న, మీ ఆత్మలను కాయుచున్న నీ ఆత్మీయ తండ్రి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. మరలా ఏదో ఒకరోజు తిరిగి వస్తావని. దైవజనుడు ఒక్క ఆత్మను కూడా పోగొట్టుకోలేడండి. వాడు పందులతో సహవాసం చేసి వచ్చినా మరలా తిరిగి పిలుస్తాడు. పందులతో కలిసి తిరిగి వచ్చినా చేతులు చాచే ఉంచుతాడు. ఏదో రకంగా వాడు తిరిగి రావాలని కోరుకునేవాడు ఒక్కడే పరలోక తండ్రి. మరలా తిరిగి రావాలని కోరుకునేవాడు ఒక్కడే నీ ఆత్మలను కాయుచున్న నీ దైవజనుడు. నువ్వు నశించటం కోరుకోడు, కోరుకుంటే అక్కడే నువ్వు తగలడిపోవాలని కోరుకుంటాడు. నువ్వెంత భ్రష్టత్వంలోకి వెళ్ళినా, ఒకరోజు నా కొడుకును పంపించాను ఒకటి దగ్గరికి. ఒరే వాడు నశించిపోతున్నాడు రా, నా దగ్గరికి రాలేకపోతున్నాడు రా, నా కొడుకుగా నువ్వు వెళ్ళరా, వెళ్ళి చెప్పురా, అన్నయ్య వచ్చేరా అని చెప్పురా, చేతులు పట్టుకుని బ్రతులాడరా. వాడి వల్ల నా కొరికేదేం లేదు. ఒక ఆత్మ నశించి నిత్య నరకాగ్నికి వెళ్ళకూడదు. క్రీస్తు రక్తము ఆ బిడ్డ పట్ల వ్యర్థం అవ్వకూడదు, సిలువ వ్యర్థం కాకూడదనే ఈ ప్రయాస.
నీ పట్ల సిలువ వ్యర్థం కాకూడదు, యేసయ్య పొందిన శ్రమ వ్యర్థం కాకూడదు. పంపించాను, రాలేదు. ఈరోజు ప్రభు నీతో కూడా మాట్లాడుతున్నాడు, నీతో కూడా మాట్లాడుతున్నాడు. నేను ఇదే చెప్తాను నా బిడ్డలకు కూడా, ఎంత పతనమడిన వాడి వైపైనా చేతులు చాపే ఉంచండి, ఎవరిని త్రోసేయొద్దు. వాడి స్థితిని తెలుసుకొని తిరిగి వస్తే ఎవరినైనా చేర్చుకోవాలి.